నిజమే, కానీ పరిపాలించడానికి తగిన సమర్థుడు దొరకాలిగా.
ఆ రాసరికం నాకివ్వు, 3 మాసాల మార్చి పారేస్తా.
రామన్న, నీకు మాటలే సరిగ్గా రావు, రాజ్యాన్ని ఎలా పాలిస్తావు?
అసలు మాటలు ఎక్కువే కదయ్యా, మనుషులు పాడైపోతా. చేతలు చూపిస్తాం మన తెలివి.
అయితే నీకు అంత గొప్ప తెలివి ఉందన్నమాట.
గొప్ప గిప్ప మనం తెలుదు కానీ సాయి, మీ ఆశావులు అందరికంటే తెలివైన.
బావగారు, వీడెవడో విప్లవకారుల్లా ఉన్నాడు, వెంటనే శిరచ్ఛేదం చేయించండి.
తొందరపడకండి నాని బావా. రామన్న, నీకిప్పుడు ఒక పరీక్ష పెడుతున్నాం. అందులో మా వాళ్ళందరికంటే నీవు తెలివైన వాడివని నిరూపించుకోవాలి, లేదా శిరచ్ఛేదన.
అడగండి సాములో, ఈ దెబ్బతో తాడోపేడో తేలిపోవాలి నా సామి రంగా.
నిజానికి అబద్ధానికి ఎంత దూరం ఉంది?
ఇదిగో ఇదిగో, నువ్వు చెప్పమ్మా శ్రద్ధ.
అయ్యో, నేను చెప్తే మీ తెలివెట్ట బయటపడుద్దయ్యా? ఏ సాములో?
అది నిజమే. మంత్రి గారు, మీరు చెప్పండి.
నిజానికి అబద్ధానికి ఎంత దూరం ఉందని కదూ అడిగారు. ఆ రెండింటికి భూమికి ఆకాశానికి ఉన్నంత దూరం ఉంది.
అలాగా నాని బాబా, నువ్వు చెప్పు.
తూర్పుకి పడమరకి ఉన్నంత దూరం ఉంది.
కోట్లింగం గారు, తమ అభిప్రాయం?
<laughs> వారి అభిప్రాయమే నా అభిప్రాయం.
నువ్వేమంటావు సుకు?
మేము ఈ కర్ర పట్టుకెళ్ళి కొలుచుకొస్తాం మహారాజు మావయ్య.
రామన్న, ఇక నువ్వు చెప్పు.
చెబుతా ఎనుకోండి, నిజానికి అబద్ధానికి దూరం బెత్తెడు.
బెత్తిడేనా?
అంతే కదటయ్యా. కళ్ళతో చూసేది నిజం, చెవుతో వినేది అబద్ధం. దానికి దీనికి దూరం బెత్తడే కదటయ్యా.
భేష్ భేష్. ఇంకొకటి అడుగుతాను. తెలుపులోను నలుపులోను ఎరుపు ఉన్నది, అది ఏది?
ఇంద్రధనుస్సు
కాదు, దానిమ్మ పండు.
నేరేడి పండు.
కోటి మూతి.
ఇంకా నయం, కుక్కబోతాను లేదు. మీరు అడిగిన దానికి సమాధానం మనుషుల్లో ఉండే రగతం.
ఏం కాదు, ఏం కాదు.
నోర్మైండా, నేను చెప్తా ఎనుకోండి. మనిషి నల్లగా ఉన్న రక్తం ఎరుపేగా, మనిషి తెల్లగా ఉన్న రక్తం ఎరుపేగా. ఇందా కాదన్నావు కదా ఎరినాయల.
విడులో ఒక పండు అక్కడ పెట్టు, అక్కడ ఆ చివర.
చూడండి, ఈ తివాసి తొక్కకుండా, చుట్టూ తిరిగి రాకుండా ఇటువైపు నుంచి ఆ పండును చేత్తో గాని పంటితో గాని ముట్టుకోకుండా తీసుకురావాలి.
వెర్రి ప్రశ్న. తివాసి తొక్కకుండా పండు చేత్తూ ముట్టకుండా ఈ రామన్నగాడు మాత్రం ఎలా తెస్తాడో చూద్దాం.
చూస్తారా సాములు? ఏమంటారు సాములు?
ఈ మర్యాద రామన్నను ఈ విశాలపుర సామ్రాజ్యానికి మహారాజును చేస్తున్నాను. రేపటి నుంచి 3 మాసాల వరకు ఈ మర్యాద రామన్న కాదు కాదు, Sri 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 Maryada Ramanna మహారాజు.
నేను మహారాజునే, నేను మహారాజునే.
మహారాజా, ఏమిటిది? దారిన పోయే దానయ్యను తీసుకొచ్చి మహారాజును చేస్తారా?
ఈ విషయం నలుగురికి తెలిసి నవ్వుల పాలు కాకముందే వాడిని ఇక్కడి నుంచి పంపించి వేయండి.
బావగారు, రాజ్యం ప్రజల సొత్తు, దాన్ని ఇష్టం వచ్చినట్లు ధారపోసే హక్కు మనకు లేదు.
ఇది మా ఆజ్ఞ, మారడానికి వీల్లేదు.
మహారాజా, ఒక చిన్న విషయం తెలుసుకోవాలా. రాసరకం ఇచ్చినట్టు కాదు, అంత నా ఇట్ట ప్రకారం జరగాల. ఇలా గోల చేయడానికి లేదు సర్సా.
అలాంటిది ఏమీ జరగదు. ఇక మీరు వెళ్ళవచ్చు. విడ్డూరం, కొత్త మహారాజుకు విడిది ఏర్పాటు.
బళాబళి బళాబళి.
తమరు విశ్రమించారు.
అట్టగే పోయి పాపుందా రాయా.
పిచ్చివాడు రామన్న, ఆ రామన్న వింతగా లేడు.
నీ నిర్ణయం మరీ వింతగా ఉంది నాన్న.
అప్పుడే ఏమైంది? ఈ 3 నెలల్లో ఇంకెన్ని వింతలు చూపిస్తాడో ఏమో చూద్దాం.
చూస్తాను, ఆ కోతల రాయుడి సంగతి ఏమిటో నేను చూస్తాను.